హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. నా పేరు గీత. ముందుగా ఈరోజు మన వీడియో, నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానండి. మా ఊరికి పక్క ఊరికి మధ్యలో గ్రామ దేవత ఉందండి. ఆమె పేరే ముత్యాలమ్మ అమ్మవారండి. అమ్మవారికి మా ఊరి గ్రామం తరపున దేవి నవరాత్రుల సందర్భంగా ఊరి గ్రామ పెద్దలు, గుడి దగ్గరకి ధర్మకర్తలు, పిల్లలు, భక్తులు అందరూ కలిసి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారండి. ముందుగా హోమం వెలిసి అందులో నెయ్యి సమర్పించామండి. తర్వాత అమ్మవారికి అలంకారం జరుగుతూ ఉందండి. హోమం వెలిచినప్పుడు నేను కూడా నెయ్యి వేశానండి. జరిగిన వెంటనే స్వామివారు అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చారు. కర్పూర హారతి జరుగుతూ ఉందండి ఇప్పుడు. భక్తులందరూ కలిసి కర్పూర హారతిని కళ్ళకద్దుకుంటున్నారండి. సత్యమైన దేవుడండి ముత్యాలమ్మ. మా ఊరి వాళ్ళు జాతరప్పుడు కూడా అమ్మవారికి ఎప్పుడు పొంగళ్ళు పెడతారండి గ్రామం తరపున. ఇప్పుడు అమ్మవారికి పూలు సమర్పించుంటారు కదా అమ్మవారికి, ఆ పూలను తీసుకొచ్చి భక్తులందరికీ స్వామివారు ఇస్తున్నారండి. అలాగే అభిషేకం చేశారు కదండి, ఆ పసుపు కుంకుమను కూడా భక్తులందరికీ సమర్పించుకుంటున్నారు. అందరికీ పూలను సమర్పిస్తున్నారండి. మళ్ళీ తట్లలో వేయాలి ఆ పూలని. మళ్ళీ పూజ మంత్రాలు చదివినాక మళ్ళీ ప్లేట్ తెస్తున్నాడు. ప్లేట్ తెచ్చినాక మళ్ళీ ఆ పూలను ప్లేట్లలో వేయాలండి. మా కోడలండి వీడియో తీసి ఎలా వచ్చిందో చూస్తుంది బయట. మళ్ళీ రెండోసారి అమ్మవారి పూలను తెచ్చి స్వామివారు అందరికీ పంచుతున్నారండి. పసుపు కుంకుమతో సహా అందరికి ఇస్తున్నారు. భక్తులందరూ కలిసి దేవునికి ఒక్కొక్కరు కలిసి అమ్మవారికి హారతి ఇస్తున్నారండి. అందులో నేను కూడా ఇస్తున్నాను హారతి.
అందరూ హారతి ఇచ్చినాక బయట అన్నదానం జరుగుతుందండి. భక్తులందరూ హారతి ఇచ్చినాక అన్నదానం తినేసి మా ఇంటికి కాదండి, వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కొత్తగా చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఊరేగింపు అమ్మవారండి, కలిసం పెట్టారు. అమ్మవారు చాలా బాగుందండి.